అందరికీ నమస్కారం అండి. భగవంతుడు మంచి వాళ్ళని మాత్రం ఎందుకు శోధిస్తాడు? చెడ్డవాళ్ళని మంచిగా చూసుకుంటాడు ఎందుకు? కొందరిని పేదవారుగానే ఉంచేస్తారు ఎందుకు అని తెలిసే ఒక రహస్యం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక గుడి, ఆ గుడి ముందు ఇద్దరు బిచ్చగాళ్ళు ఉంటారు. ఇద్దరు బిచ్చగాళ్ళకి ఎంత తేడా ఉంటుందంటే ఇద్దరు అడుక్కునే వాళ్ళే. కానీ అందులో మొదటి అతను ఎవరైనా సరే భిక్షం వేసినా వెయ్యకపోయినా వాళ్ళని ఏమీ అనకుండా ఉంటాడు. ఒకవేళ భిక్షం వేసినప్పుడు చల్లగా ఉండండమ్మా అని చెప్పి ఆశీర్వాదం కూడా ఇస్తూ ఉంటాడు. వేయని వారిని సరేలే వీళ్ళ దగ్గర లేవు అనుకొని ఊరుకుంటాడనమాట. కానీ రెండో అతనికి అలా కాదు. వేసిన వారికి ఒక 2 రూపాయలు వేసినప్పుడు ఏ 2 రూపాయలు, ఆ 2 రూపాయలకి ఏమొస్తుంది అని గొనుక్కుంటూ ఉంటాడనమాట. వేయకుండా భిక్షం వేయకుండా వెళ్ళిన వాళ్ళకి ఒక గుడి ముందు భిక్షగాళ్ళు ఉంటారని తెలీదా, చిల్లర తెచ్చుకునే తెలీదా, డబ్బులు తెచ్చుకోకుండా తలా ఒక 5 రూపాయలు వేస్తే ఏం పోద్ది, ఎందుకు వస్తున్నారు వీళ్ళకి చేతులు రావు అని చెప్పి ఏదో ఒక శాపనార్థాలను పెట్టి తిడుతూ ఉంటాడనమాట రెండవ అతను. మొదటి అతను ఎందుకు అలా తిడతా, ఉంటే వేస్తారు కదా, వాళ్ళ ఇష్టం వేసేది, అది మనం అడగకూడదు అంటే ఆ మాత్రం సాయం చేయలేరా, బిచ్చగాళ్ళకి దానం చేస్తే ఏమవుతుంది వీళ్ళకి అని చెప్పి నానా మాట్లాడుతూ ఉంటాడు రెండవ అతను. అలా ఇద్దరు ఇంత వ్యత్యాసం అనేది ఆ ఇద్దరి మధ్య ఉంటుంది. కానీ ఒకే ఒక అనుకూలమైన సంబంధం ఏంటి అంటే ఇద్దరికి భగవంతుని మీద భక్తి అనేది ఉంటుంది. భగవంతుని సదా ప్రార్థిస్తూ ఉంటారు. భగవంతుని మీద ఎక్కువ భక్తి అనేది పెంచుకుంటూ ఉంటాడు అనమాట. ఈ భక్తికి మెచ్చి భగవంతుడి ఒకరోజు వాళ్ళకి ఆశీర్వాదం అనేది ఇస్తారు. ఎలా అంటే వాళ్ళకి ఒక దర్శనం అనేది ఇచ్చి మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పి అడగగానే ఏం కోరుకోవాలో అర్థం కాకుండా సతమతమైపోతూ ఉంటారన్నమాట. వెంటనే మొదటి బిచ్చగాడు స్వామి నాకు ఒక కోరిక అనగానే రెండో వాడు ఉండు ఉండు స్వామి కొద్దిగా కొంచెం వచ్చి ఓపిక పట్టు, ఒక 2 నిమిషాలు మేమిద్దరం కొంచెం మాట్లాడుకొని వస్తాము అని చెప్పి మొదట అతన్ని నోరు మూపిచ్చేసి పక్కకు తీసుకొని వెళ్తాడనమాట. ఏమిస్తాడు స్వామి మనకు అనుగ్రహం, కోటీశ్వర్లు అవుదామని చెప్పి అడుగుదాము, అప్పుడు మనం రాజ బతుకు బతకొచ్చు, ఇప్పుడు ఎవరైతే మనల్ని బిచ్చగాళ్ళుగా చూస్తున్నారో వాళ్ళందరికీ మనం బిచ్చం వేసి సహాయం అనేది కూడా చేసేయచ్చు, అంతేకాకుండా అందరికంటే మనమే ధనవంతులుగా ఉండాలి అనే ఒక కోరికని కోరదాం అని చెప్పి మొదట అతన్ని రెండవ అతను ఒప్పించి అలాగే భగవంతుడి దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్తారనమాట. స్వామి మేమిద్దరం కలిసి ఒక ఒప్పందం అనేది తీసుకున్నాం. ఆ ఒప్పందం ఏంటి అంటే ఈ ఊర్లో అందరికంటే మేమే ధనవంతులుగా ఉండాలి, మేమే కోటీశ్వర్లుగా ఉండాలి, అందరి దగ్గర డబ్బు ఏం లేకుండా మాకంటే పేదవాళ్ళుగా ఉండాలి, అలాగా మాకు కోరిక అనేది ఇవ్వు, ఆ వరాన్ని మాకు ప్రసాదించు, మేము రాజ సంపదని మేము అనుభవించాలి, ఎక్కువ ధనవంతులుగా ఉండాలి అని రెండవ అతను కోరుతాడనమాట. కానీ భగవంతుడు ఏంటి అంటే నవ్వి అలాగే ఆశీర్వదిస్తాను, నీవు కోరిన వరం మీకు ఇస్తాను, కానీ ఇందులో ఒక షరతు ఉంది. 10 రోజులు మాత్రమే మీరు ధనవంతులుగా ఉంటారు, అందరూ పేదవాళ్ళుగా ఉంటారు, తర్వాత మీరు యథాస్థితిగా ఉంటారు, తర్వాత వాళ్ళు యథాస్థితిగా అయిపోతారు. అంటే మీరు ఒక 10 రోజులు మాత్రమే మీరు ధనవంతులుగా ఉంటారు అని చెప్పి అదృశ్యమైపోతాడు భగవంతుడు. వీళ్ళకి ఇంకా ఏమీ అర్థం కాదన్నమాట. అప్పుడు రెండవ అతను ఏం చేస్తాడంటే, అప్పుడు ఎందుకు ఈయన దర్శనం ఇవ్వటం, ఎందుకు వరం ఇవ్వటం, ఇది ఒక పెద్ద వరమా, 10 రోజులు భోగానికి మనం ఏం చేస్తాం, ఎంత సంపాదించుకున్నా మళ్ళీ అంత డబ్బు పోతుంది కదా అని చెప్పి ఇది చేస్తాడనమాట. కానీ మొదట అతను సరేలే భగవంతుడు ఏదో ఒక వరం ఇచ్చాడు, ఈ వరాన్ని ఈ 10 రోజుల్లో మనం కొంచెం ఏదో ఒక విధంగా మనం అనుభవిద్దాంలే, భగవంతుడు ఏ చేసినా మన మంచికే కదా అని చెప్పి మొదట అతను చెప్తాడనమాట. కానీ రెండవ అతనికి మాత్రం తృప్తి అనేది లేదు. ఆ రెండవ అతను ఏంటంటే, ఎందుకో ఈ దేవుడు ఈ వరం ఇవ్వకపోతే ఏంటో, మేము భక్తి శ్రద్ధలతో పూజించింది ఎందుక, ఈయన వరం ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ మమ్మల్ని పేదవాళ్ళు చేస్తున్నారు, మా బతికింతేనా అని చెప్పి గొనుక్కుంటూ ఒక అసంతృప్తితోనే ఉంటాడు రెండవ అతను. మొత్తానికి నిద్రపోయి లేస్తాడనమాట. నిద్రపోయి లేవగానే వాళ్ళు ఇంకా ధనవంతులైపోతారు. సరే వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం భిక్షం చేసుకున్న డబ్బులు ఎంత ఉందని చూస్తే మొదట అతని దగ్గర ఒక 5,000, రెండవ అతని దగ్గర ఒక 5,000 అనేవి ఉంటాయన్నమాట. అప్పుడు మన దగ్గర ఈ 5,000 ఉన్నాయి, అప్పుడు ఎలా మనం ధనవంతులు అవుతాం, మనకేం మూటలు ఏమి స్వామి ఇయ్యలేదే, అప్పుడు ఎలా మనం కోటీశ్వరులు ధనవంతులం అయ్యి అందరూ పేదవుతారు, ఏం అర్థం కాలేదు నాకు అని చెప్పి వీళ్ళు అలాగే నిద్రపోతారనమాట. తెల్లారి నిద్ర లేవగానే మనం ధనవంతులం అవ్వాలి కదా అంటే మనకేం ఇక్కడ మూటలు లంకి బిందులు ఏం స్వామి ఇవ్వలేదు, కాబట్టి మన దగ్గర ఉన్న డబ్బులే కాయిన్స్ వచ్చి మనకు బంగారు కాయిన్స్ చేస్తారేమో వెళ్ళి చూద్దామని చెప్పి ఇద్దరు వాళ్ళ వాళ్ళ సంచిలో చూసుకుంటే దాంట్లో ఆ కాయిన్సే ఉంటాయి, ఏమి మార్పు అనేది ఏమి ఉండదన్నమాట. కానీ ఊరందరికీ మాత్రం వారి వారి నగలు డబ్బులు అన్ని ఐశ్వర్యం అంతా వాళ్ళకి కంటికి కనిపించకుండా ఒక మాయ అనేది చేసేస్తాడు భగవంతుడు. అప్పుడు అందరూ కూడా వచ్చి గుడికి అందరూ లేని వాళ్ళలాగా వస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రమే ఆ ఊర్లో ఇప్పుడు ధనవంతులు అనమాట. అంటే చెరొక 5,000 అనేది ఉంది, ఊర్లో ఇంకెవ్వరి దగ్గర కూడా డబ్బు లేదు. ఇంకా ఆ గుడికి భగవంతుడా ఏంటి మాకు ఈ కష్టాలు, మా కాడ ఉన్న డబ్బు అంతా ఎక్కడికి పోయింది ఏంటి అని చెప్పి ఊరందరూ వచ్చి గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క బిచ్చగాళ్ళు ఉంటారు కదా, ఆ బిచ్చగాళ్ళు ఏమైంది అంటే మా దగ్గర డబ్బులు, మా దగ్గర ఉన్న నగలు వస్తువులు ఏం కనిపించటం లేదు, ఏంటో ఇది మాయగా ఉంది అని అందరు వాళ్ళు వాళ్ళు చెప్పుకున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓహో అందరి దగ్గర ఇప్పుడు ఏం లేదు, మన దగ్గర చెరొక 5,000 ఉంది కాబట్టి మనం మాత్రమే ఇప్పుడు ఈ ఊర్లో ధనవంతులమా అని చెప్పేసరికి పాపం వీళ్ళు ఆకలితో ఇబ్బంది పడుతున్నారని ఆ మొదటి బిచ్చగాడు అందరికీ ఒక్కొక్క 20 రూపాయలు 20 రూపాయలు అనేది అందరికీ ఆ ఊరు జనానికి ఇస్తూ ఉంటాడనమాట, ఆహారం అన్నా కొనుక్కోండి అని చెప్పి.
అలా కొనుక్కున్న తర్వాత ఏంటి అంటే ఇంకా అతని దగ్గర ఇంకా ఆఖరి రోజు అయిపోతుంది. 10 రోజులు మాత్రమే కదా భగవంతుడు ధనవంతుల్ని చేస్తానన్నాడు. ఇంకా ఆఖరి రోజున 1000 రూపాయలు ఉంటుంది మొదటి వ్యక్తి దగ్గర. కానీ ఈ యొక్క రెండవ బిచ్చగాడు మాత్రం ఎవ్వరికి ఏం దానం చేయడు. ఎందువల్లంటే నాకు తెలుసు తర్వాత నేను పేదవాడిని అయిపోతాను, ఈ డబ్బులన్నా నా దగ్గర ఉంచుకోవాలి కదా అనే ఉద్దేశంతో అతను అలాగే ఉంచుకుంటాడన్నమాట. తర్వాత ఈ మొదటి అతను మాత్రం ఏంటంటే ఒక అతనికి చాలా కష్టంలో ఉన్నాను, నాకు అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి అని చెప్పి చేతులు పిసుక్కుంటూ భగవంతుడు వేడుకుంటూ ఏడుస్తూ ఉండేటప్పుడు ఏంటంటే ఇతను చూసి ఏంటి అంటే నాకు పెద్ద ఆపద వచ్చిందని ఇదిగో అని చెప్పి 1000 రూపాయలు అనేది ఆ మొదటి వ్యక్తి అతనికి ఏంటి ఏమనకుండా ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత అతను ఏంటంటే 1000 రూపాయలు తీసుకొని పరిగిస్తా వెళ్ళిపోతాడనమాట. సరే వెళ్ళిపోయాడు, అలాగ అయిపోయింది. మొత్తానికి 10వ రోజు కూడా ముగిసిపోయింది. భగవంతుడు ఆశీర్వదించినట్లు ఊర్లో అందరి దగ్గర మాయమైన డబ్బు, నగలు, వస్తువులు అవన్నీ వాళ్ళకి కనిపించేటట్టు భగవంతుడు చేసేస్తాడు. మొత్తానికి వీళ్ళ దగ్గర వీళ్ళు మళ్ళీ బిచ్చగాళ్ళు అయిపోతారన్నమాట. కానీ ఈ రెండవ వ్యక్తి దగ్గర అతను దాచిపెట్టుకున్న 5000 మాత్రం అలాగే ఉంటాయి. కానీ మొదట అతని దగ్గర ఏమీ ఉండదు. తర్వాత 2-3 రోజుల తర్వాత ఇతని దగ్గర 1000 రూపాయలు ఒక అతను అర్జెంట్ అని చెప్పి తీసుకెళ్ళాడు కదా, అతను వచ్చి నువ్వు ఎంతో సహాయం చేసావు, ఇదిగో నీకు 1000 రూపాయలు, నీ దగ్గర తీసుకున్న 1000 రూపాయలన్నీ తిరిగి 1000 రూపాయలు ఇచ్చేసి, అంతేకాకుండా అతనికి ఒక గుడి ముందు ఒక కొబ్బరికాయల కొట్టు కూడా పెట్టిస్తాడనమాట. ఆపదకి సహాయం చేశావు అనే ఉద్దేశంతో అతను పెట్టిస్తాడు. ఇతను వ్యాపారం చేసుకుంటూ ఆ బిచ్చగాడి నుంచి మంచిగా బతకే ఒక అవకాశం అనేది మొదటి బిచ్చగాడికి దక్కింది. కానీ రెండవ బిచ్చగాడికి మాత్రం ఆ 5000 తినంగా తినంగా ఖాళీ అయిపోతూ ఉంది. మొత్తానికి అతను బిచ్చగాడిగానే స్థిరపడిపోయాడు. దీనివల్ల ఇతరులకి దానం చేయటం, మంచిగా ఆలోచించటం వల్ల భగవంతుడు ఏదో ఒక విధంగా అతన్ని ఆ పేదరికాన్ని అనేది కొద్దిగా దూరం చేసి మెరుగుపడేలా చేశాడు. ఇక అతను కొబ్బరికాయలు అమ్ముకొని మంచి స్థాయికి వెళ్ళే ఒక అవకాశం అనేది భగవంతుడు కనిపించాడు. కానీ మొదటి అతను నాకు మాత్రమే, తర్వాత నాకు ఎలాగని ఒక స్వార్థంతో అలాగే ఉంచుకోవటం వల్ల అతను బిచ్చగాడిగానే ఉండిపోయాడు. కాబట్టి భగవంతుడికి ఎవరికి ఏమి ఇవ్వాలి అనేది వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళు చేసే పుణ్యాన్ని బట్టే ఇస్తారని ఈ కథని ముగిస్తున్నానండి. ఈ కథ మీకు ఎంతగానో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.